బాగున్నారా?
అవునా?
ఏంటి అందరూ?
నమస్తే మేడం, చాలా రోజులైంది.
రావులంజి వెనక రావులంజి వెనక రాజేస్తుంది.
ఈడ పెడతాంబా ఢిల్లీ.
వెనక్కి రా, వెనక్కి రా.
ఏరా ఢిల్లీ?
ఎవరు తీస్తారు మళ్ళీ మాకు?
లేదా ఈడ సాక్షి వాళ్ళు ఉన్నారు.
నా శ్రీనాథ్ అన్న కొంచెం అటు తీయన్నా.
కొంచెం వెనకరా.
అందరూ ఉన్నామా?
ఫోన్ ఎత్తురా రే.
రాసికి వెళ్ళిపోతున్నారు.
ఎవరెవరు వస్తారు? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు two thousand fourteen to nineteen కూడా ఇలాగ చాలామంది మారారు. మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కళ్ళారా చూసాం. సో ప్రజల చేత ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన, ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నియమించిన వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది. సో దీనివల్ల జగనన్నకో వైఎస్ఆర్సీపీ పార్టీకో ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళని ఎవరూ కూడా గౌరవించరు, క్షమించరు.
మేడం, పార్టీకి లాయల్టీగా.